మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గానికి సంబంధించిన తెలంగాణ మనముదిరాజు మహాసభ తాలూకా కమిటీని, పట్టణ కమిటీని, మండల కమిటీని, వాటితో పాటు జడ్చర్ల తాలూకా నుండి ఒక జిల్లా ఉపాధ్యక్షుని నియమించడం జరిగింది. ఈరోజు తెలంగాణ మనముదిరాజు మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి కృష్ణ ముదిరాజు గారు, పగిడాల సుధాకర్ ముదిరాజు గారు, ప్రధాన కార్యదర్శి బొల్ల కరుణాకర్ ముదిరాజు గారుతో పాటు ఈరోజు కార్యాలయంలో వీరందరికీ కూడా కమిటీలకు నియామక పత్రాలను అందించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉండి దరిద్రం, పేదరికం, నిరక్షరాస్యత, నిరుద్యోగం ఎదుర్కొంటున్నటువంటి ఈ జాతిని చైతన్యం చేయడంలో ఒకనాటి చైతన్యానికి మారుపేరైనటువంటి జడ్చర్ల గడ్డను, జడ్చర్ల గడ్డ మీద, జడ్చర్ల గడ్డ అంటే ముదిరాజులకు అడ్డా అనే విధంగా జాతిని చైతన్యపరచడం కోసం వారికి బాధ్యతను ఇవ్వడం జరిగింది. ఏ సంఘంలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా మన జాతి ఆత్మగౌరవమే ముఖ్యం కనుక పార్టీలకు అతీతంగా నడిచే మన ముదిరాజు మహాసభలో జడ్చర్ల నియోజకవర్గ ప్రాంతంలో ఉండబడే ముదిరాజు బంధువులందరూ భాగస్వాములు కావాలని త్వరలోనే అన్ని మండల కమిటీలు, పట్టణం పూర్తి కమిటీ, తాలూకా పూర్తి కమిటీని వేస్తూ అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా కార్యవర్గాన్ని కూడా ఇవాళ కృష్ణ గారి నాయకత్వంలో, నేతృత్వంలో అదే నరసింహులు, మిగతా శేఖరు, వీళ్ళందరూ కలిసి, శాంతయ్య గారు, మీరంతా కలిసి కట్టుగా మీరు కార్యక్రమాలు నిర్వహిస్తూ 50% యూత్ ఉండే విధంగా, మహిళలు కూడా ఉండే విధంగా ఉండాలి. రేపు రాబో లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా మన జాతి బిడ్డలను గెలిపించుకొని మన ఆత్మగౌరవాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం మీరందరూ పనిచేస్తారని తెలంగాణ మనముదిరాజు మహాసభ రాష్ట్ర కమిటీ పక్షాన మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై ముదిరాజ్. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గానికి సంబంధించిన తెలంగాణ మనముదిరాజు మహాసభ తాలూకా కమిటీని, పట్టణ కమిటీని, మండల కమిటీని, వాటితో పాటు జడ్చర్ల తాలూకా నుండి ఒక జిల్లా ఉపాధ్యక్షుని నియమించడం జరిగింది. ఈరోజు తెలంగాణ మనముదిరాజు మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి కృష్ణ ముదిరాజు గారు, పగిడాల సుధాకర్ ముదిరాజు గారు, ప్రధాన కార్యదర్శి బోల్ల కరుణాకర్ ముదిరాజు గారుతో పాటు ఈరోజు కార్యాలయంలో వీరందరికీ కూడా కమిటీలకు నియామక పత్రాలను అందించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉండి దరిద్రం, పేదరికం, నిరక్షరాస్యత, నిరుద్యోగం ఎదుర్కొంటున్నటువంటి ఈ జాతిని చైతన్యం చేయడంలో ఒకనాటి చైతన్యానికి మారుపేరైనటువంటి జడ్చర్ల గడ్డను, జడ్చర్ల గడ్డ మీద, జడ్చర్ల గడ్డ అంటే ముదిరాజులకు అడ్డా అనే విధంగా జాతిని చైతన్యపరచడం కోసం వారికి బాధ్యతలను ఇవ్వడం జరిగింది. ఏ సంఘంలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా మన జాతి ఆత్మగౌరవమే ముఖ్యం కనుక పార్టీలకు అతీతంగా నడిచే మనముదిరాజు మహాసభలో జడ్చర్ల నియోజకవర్గ ప్రాంతంలో ఉండబడే ముదిరాజు బంధువులందరూ భాగస్వాములు కావాలని, త్వరలోనే అన్ని మండల కమిటీలు, పట్టణం పూర్తి కమిటీ, తాలూకా పూర్తి కమిటీని వేస్తూ, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా కార్యవర్గాన్ని కూడా ఇవాళ కృష్ణ గారి నాయకత్వంలో, నేతృత్వంలో అదే నరసింహులు, మిగతా శేఖరు, వీళ్ళందరూ కలిసి, శాంతయ్య గారు, మీరంతా కలిసి కట్టుగా మీరు కార్యక్రమాలు నిర్వహిస్తూ 50% యూత్ ఉండే విధంగా, మహిళలు కూడా ఉండే విధంగా ఉండాలి. రేపు రాబో లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా మన జాతి బిడ్డలను గెలిపించుకొని మన ఆత్మగౌరవాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం మీరందరూ పనిచేస్తారని తెలంగాణ మనముదిరాజు మహాసభ రాష్ట్ర కమిటీ పక్షాన మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై ముదిరాజ్.